ఇటీవల అకాల మరణానికి గురైన బౌద్ధాభిమాని చిలకా వెంకటేశ్వరరావు సంస్మరణ సభ mangalagiri నగరంలోని ఎన్సీసీ రోడ్లో రేఖా కృష్ణార్జునరావు నివాసం వద్ద జరిగింది. ఈ సందర్భంగా సభాధ్యక్షులు రేఖా కృష్ణార్జునరావు మాట్లాడుతూ 25 ఏళ్ల mangalagiri బుద్ధ విహార ప్రయాణంలో కీలక పాత్ర నిర్వహించిన చిలకా వెంకటేశ్వరరావు అకాల మరణం తీర్చలేని లోటని, ఆ మనిషి సత్ప్రవర్తన, సహృదయత తెలియజేసేందుకు సంస్మరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వక్తలుగా వ్యవహరించిన mangalagiri సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనుంజయరావు, మానవతా వేదిక కన్వీనర్ గోలీ మధు, ప్రజానాట్య మండలి కళాకారులు కంచర్ల కాసయ్య, చేనేత నాయకులు ఆకురాతి రత్నారావులు మాట్లాడుతూ ఆయనతో గల సాన్నిహిత్యాన్ని స్మరించారు. ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు చిలకా వెంకటేశ్వరరావు నిడారంభతను జ్ఞప్తి చేశారు. గాయకులు అల్లక తాతారావు, సందుపట్ల భూపతి, కౌతరపు రామచంద్రరావులు చిలక గారిని స్మరిస్తూ స్వయంగా రాసిన గేయాలను ఆలపించారు. అనంతరం కుటుంబ సభ్యులు, సన్నిహితులు చిలకా వెంకటేశ్వరరావుతో అనుబంధాన్ని స్మరించుకోవటం జరిగింది. ఈ సభలో పుర ప్రముఖులు చిన్ని తిరుపతయ్య, పొట్లబత్తుని లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి మనిషి, మా mangalagiri సాహితీ కళావేదిక సభ్యులు, బౌద్ధాభిమాని, సమాజంలో మనిషిగా జన్మించినందుకు తన మానవత్వాన్ని చాటుకొని ప్రజలకి తన వంతు సహాయ సహకారాలు అందించి అందరి మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి పెద్దలు చిలకా వెంకటేశ్వర్లు గారు. ఆయన మన నుండి దూరం అయ్యి ఇప్పటికీ దాదాపు 20 రోజులు కావస్తూ ఉంది. దురదృష్టకరం. ఇవాళ సమాజంలో ఎంతోమంది కోటీశ్వరులు, ఎంతోమంది అనుభవజ్ఞులు ఉన్నారు. కానీ తను పచ్చళ్ళు అమ్ముకుంటూ తన కుటుంబ పోషణ చేస్తూ సమాజానికి తను కూడా తన వంతు సహాయం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే కోణంలో అన్ని రకాల సేవా రంగాలకు చెందినటువంటి కళారంగాలకు సంబంధించి సంస్థల్లో పనిచేస్తూ తన మనస్సును పంచినటువంటి ఒక మంచి వ్యక్తిత్వం గల ఒక మంచి మనిషి చిలకా వెంకటేశ్వర్లు గారు. ఆయన లేని లోటు మా సాహితీ కళావేదికకు మరి తీరని లోటు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఎంతోమంది పుడుతుంటారు, పోతుంటారు, కానీ చిలకా వెంకటేశ్వర్లు గారు మరణిస్తే ఒక బౌద్ధాభిమానిగా బుద్ధుని బోధనలను నిజంగా మన mangalagiri ప్రాంతంలో అందరికీ తెలిసేట్టు చేసినటువంటి ఒక గొప్ప మనిషి మన రేఖా కృష్ణార్జునరావు గారు. ఆయన చిలకా వెంకటేశ్వర్లు గారు మరణించిన రోజే తన ఇంట్లో తన సొంత కుటుంబ సభ్యులే మరి దూరమైనట్లు ఆ రోజే వాళ్ళ ఇంట్లోనే సంస్మరణ సభ పెట్టి ఆయనకి నివాళులు అర్పించారంటే ఎంతకంటే భాగ్యం ఈ దేశంలో మరి ఎవరికి లభిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తారు. అటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి మంచి మనిషి చిలకా వెంకటేశ్వరరావు గారు. మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ఒక మంచి మనిషి, మానవత్వం ఉన్న మనిషి, సమాజానికి అవసరమైనటువంటి సమయం, ఇప్పుడున్న సమాజానికి అవసరమైనటువంటి సమయంలో అవసరమైనటువంటి ఆలోచనతో బతికేటువంటి ఒక మనిషి చిలకా వెంకటేశ్వరరావు గారు చనిపోవటం అనేది చాలా దురదృష్టకరం. అయితే ఒక మంచి మనిషి అతను. నాకైతే ఒక 4 సంవత్సరాల క్రితం ఇదే వేదిక మీద పరిచయం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను చిలకా వెంకటేశ్వరరావు గారి దానిలో చూసినటువంటి గొప్ప అంశం ఏంటంటే, ఇక్కడ జరిగేటువంటి ఈ మానవతా వేదిక, బుద్ధవిహారు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఏ కార్యక్రమం జరిగినా సమయానికి వచ్చేటువంటి వాడు. అందరికంటే ముందొచ్చి కుర్చీలు సర్దే దగ్గర నుంచి కృష్ణార్జునరావు గారు ఆయన ఇద్దరు ఆ నిలబడి ఆ కుర్చీలు సర్దే దగ్గర నుంచి చివరి దాకా ఉండేటువంటి వ్యక్తుల్లో వెంకటేశ్వరరావు గారు ఉండేవాళ్ళు. ఆ నిబద్ధత ఉండేది ఆయనకి. అట్లాగే ఒక సైకాలజిస్ట్గా నాకు అర్థమైంది ఏంటంటే, ఈ సమాజంలో మంచి మనుషులకి చాలా ఎక్కువ జలసీ ఉంటుంది, ఈగో ఉంటుంది. మోస్ట్ డేంజరస్ అయినటువంటి ఆ ఈగో లేకుండా చూసినటువంటి వ్యక్తుల్లో మా చిలక వెంకటేశ్వరరావు గారు ఒకళ్ళు. ఆయనకి ఏ రకమైనటువంటి ఈగో కూడా ఉండదు. ఇతరులని ప్రేమించటం, ఇతరులతో కరుణతో ఉండడం, ఇతరులని కలుపుకొని పోవటం, ఒక్క పరుషమైన పదం కూడా నేను ఈ 4 సంవత్సరాల్లో ఆయన నోటి నుంచి వినలేదు. ఈ mangalagiri ప్రాంతంలో ఒక నైతిక ఉద్యమాన్ని నిర్మించాలని అన్నప్పుడు దాని అవసరాన్ని బట్టి నేను ఎంతైనా వర్క్ చేస్తానని స్పష్టంగా చెప్పినటువంటి వ్యక్తి, మంచి బుద్ధిస్టు. నేను ఈ 4 సంవత్సరాల్లో దాదాపు ఒక 15 కార్యక్రమాల్లో నేను అతనితో పాటు కలిసి దగ్గరగా చూసిన.
అటువంటి కమిట్మెంట్ ఇవాళ ఈ సమాజానికి అవసరమైనటువంటి సమయం ఇది. మనం కూడా ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు అందరం కూడా ఒక మనిషి మరణం ఆ మనిషి భావజాలానికి మరణం కాదు. ఇవాళ ఇంతమందిని ఇక్కడ కూర్చున్నాం, ఒక సామాన్యుడు, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి యొక్క సంస్మరణకి ఇంతమంది మనం ఇక్కడ కలిసి కూర్చున్నాం. అదే మనం ఇచ్చేటువంటి నివాళి, అదే మనం ఇచ్చేటువంటి బుద్ధ నివాళి. ఒక బుద్ధుడి ఆలోచన ఇవాళ ప్రపంచం మొత్తం కూడా, మన సమాజం మొత్తం కూడా కులం పేరుతో, మతం పేరుతో, భాష పేరుతో, ప్రాంతం పేరుతో ముక్కలు ముక్కలుగా విడిపోతున్నటువంటి ఈ సమాజంలో మొత్తం మనుషులందరూ సమానమని, మనుషులందరూ ఆరోగ్యంగా ఉండాలని, మనుషులందరూ ఆనందంగా ఉండాలని, మనుషులందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకున్నటువంటి బుద్ధుడి ఆలోచనతో బతికినటువంటి చిలకా వెంకటేశ్వరరావు గారు చిరస్మరణీయుడు. అతని ఆలోచనని మనం పాటిస్తూ మనం కూడా ముందుకు తీసుకెళ్ళి మన భావితరానికి, ఆ యువకులకి, విద్యార్థులకి ఆ ఆలోచనని, ఆ భావజాలాన్ని తీసుకెళ్ళటమే చిలకా వెంకటేశ్వరరావు గారికి మనం ఇచ్చేటువంటి నివాళులని కోరుకుంటా ఉన్నా. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ చిలకా వెంకటేశ్వరరావు గారు, జోహార్ చిలకా వెంకటేశ్వరరావు గారు, జోహార్ చిలకా వెంకటేశ్వరరావు గారు.
చాలామంది మంచోళ్ళు చచ్చిపోతున్నారు, సేవ చేసిన వాళ్ళు ఉన్నారు, కోటీశ్వర్లు ఉన్నారు, శతకోటీశ్వర్లు ఉన్నారు. కానీ వాళ్ళకి ఇటువంటి నివాళి జరగట్లేదు. అంటే ఒక స్నేహధర్మం, 25 సంవత్సరాలు తనతో పాటు నడిచినటువంటి ఒక ప్రయాణ ధర్మం, ఒక మంచి వ్యక్తికి ఇచ్చేటువంటి ఆ మంచితనానికి ఇచ్చేటువంటి పెద్దపీట ఇవాళ కృష్ణార్జునరావు గారు వెంకటేశ్వరరావు గారికి ఇచ్చే నివాళిగా భావిస్తూ నేను ఖచ్చితంగా ఈ సందర్భంగా కృష్ణార్జునరావు గారికి ధన్యవాదాలు తెలియజేయాలి మనం అందరం కూడాను. ఇది మనం ఎక్కడో సాట మొదలు పెట్టాలి, ఇది ఎక్కడో సాట మొదలు పెట్టాలి. మన తోటి జరిగేటువంటి మిత్రుడు సుదీర్ఘకాలం ఒక ఉద్యమానికో, ఒక సిద్ధాంతానికో, ఒక భావాజాలానికో తన జీవితాంతం కట్టుబడి నడిచినటువంటి వ్యక్తికి నివాళి ఇవ్వాలి. మన నలుగురు మిత్రులు ఆయనతో కలిసి జరిగినటువంటి మిత్రులతో కలిసి నివాళి ఇవ్వాలి అనేటువంటి ఒక మంచి సంస్కారాన్ని, ఒక మంచి సాంప్రదాయాన్ని అలవాటు చేసినటువంటి కృష్ణార్జునరావు గారు నిజంగా ఈ సందర్భంగా మనం అందరం కూడా అభినందించాల్సిన విషయం.